అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం తీతకల్లు, ఎనకల్లు, రాయలప్పదొడ్డి గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. గ్రామాల్లో ప్రజలు టీడీపీ కూటమి అభ్యర్థికి గజమాలలతో ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తూ జరిగే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ రాయలప్పదొడ్డి గ్రామం నుంచే తాను కాంట్రాక్ట్ పనులు ప్రారంభించానని, బీటీపీ పనులను గత టీడీపీ ప్రభుత్వంలో 3 నెలల్లో 20 కిలోమీటర్లు కాలువ తవ్వాం. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చి కాలువ పనులు ఆపారు. ప్రభుత్వం రైతులకు పరిహారం ఇవ్వకపోవడంతో పూర్తిగా పనులు ఆపాల్సి వచ్చిందన్నారు. చెరువుల్లో పూడిక తీసి ఆ మట్టిని రైతుల పొలాల్లో వేసుకునేలా చూస్తామని రైతులకు భరోసానిచ్చారు. చాలా గ్రామాల్లో తమకు పెన్షన్లు రావట్లేదని ప్రజలు మొరపెట్టుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే వారి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రజల అవసరాల మేరకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నిర్మిస్తామంటూ హామీ ఇచ్చారు. మే 13న టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
ఆ నష్టపరిహారం రైతులు చెల్లించాలంటే ఈరోజు ఆ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయి మీ అందరికీ ఉపయోగకరంగా ఉండేది.
కానీ ఏది ఏమైనా కూడా రాబోయే కాలంలో ఏదేమైనా కూడా రాబోయే కాలంలో మనం ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది నేను మీ రాయలప్పతోటి గ్రామ ప్రజల ముందు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ని, ఆ భైరవానితిప్ప ప్రాజెక్ట్ని జీడిపల్లి నుంచి పీటీపీకి పోయే నీళ్ళని 114 చెరువుల్ని సకాలంలో నీళ్లు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను. అది రాబోయే 2 సంవత్సరాల్లో ప్రతి చెరువుకు నీళ్లు వస్తాయి. మీ అందరూ కూడా సాగునీరు, తాగునీరు కూడా 2 అందుబాటులోకి వచ్చే ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన యువతి యువకులు చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం ఏదో రకమైన అవకాశం కల్పించాలి, పరిశ్రమలు స్థాపించాలి, మంచి కాలేజీ తేవాలి, వాళ్ళకి ఉపయోగపడేటట్టు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. అవన్నీ కూడా రాబోయే 3-4 సంవత్సరాల్లో కూడా అన్ని పూర్తి చేస్తాం. మనకు రావాల్సిన గ్రామాలకు రావాల్సిన రహదారులు కూడా పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. ఖచ్చితంగా రహదారులన్నీ కూడా 2-3 సంవత్సరాల్లో అన్ని తారు రోడ్లు వేసి ప్రతి
గ్రామానికి రావడం జరిగింది. ఈ రాయలప్పదొడ్డిలో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ముఖ్యంగా మహిళలు, వాళ్ళ స్వాగతానికి మా ధన్యవాదాలు.
అబ్బాయి పట్టుకునేకేమబ్బాయి నీకు చెప్తే నువ్వు.
వాళ్ళు ఇక్కడ చాలా సమస్యలు తెలియజేశారు. మాకు రోడ్లు బాగలేవు, అలాగే మాకు ఇంటి స్థలాలు లేవని, అలాగే ఇంటి పట్టాలు లేదా అలాగే పెన్షన్స్ కూడా తక్కువ ఉన్నాయి, రావట్లేదు సరిగాని. ఆ పెన్షన్స్ కూడా రాబోయే 2 నెలల తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదైతే ఈ నెలది పోయిన నెలది కలిపి వాళ్ళకి ఆ 2000తో సహా 4000, మొత్తం 6000 రూపాయలు వాళ్ళకి కలిపి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేశాము. అలాగే వాళ్ళందరూ కూడా ఇంకా చాలా విషయాలు కూడా అడుగుతున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, గ్రామాల్లో తాగునీరు లేదు, సాగునీరు లేదని. వాళ్ళకి ఈ ప్రాంతంలో నిజంగా సాగునీరు చాలా అత్యవసరం. మనకి ఏదైతే మన ప్రాంతానికి జీవనాడిగా ఉందో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని ఆ ప్రాంతంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది రాబోయే 2 సంవత్సరాల్లో. ఎందుకంటే వీళ్ళకి గ్రావిటీ ఫోర్స్లో నీళ్లు వస్తాయి కాబట్టి ఇంకొక 6 నెలలు ముందుగానే కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ 2 సంవత్సరాలను చెప్తున్నా, వేరే చోట్ల 2.5 సంవత్సరాలను తెలియజేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో ఈ ప్రాంతానికంతా కూడా చెరువులకంతా నీళ్లు నింపి వాళ్ళకి ఏదైతే చెరువుల్లో పూడికి ఉందో, కంప చెరువుతో నిండి ఉందో అవన్నీ కూడా చేసి రైతులకి ఏదైతే పూర్తి స్థాయిలో నీళ్లు అందించే ఏర్పాటు చేస్తాం. అలాగే ఏదైతే చెరువుల్లో పూడికుందో ఆ రైతులకి వెసులుబాటు కల్పిస్తాం. లోడ్ చేస్తే వాళ్ళే రైతులు తీసుకెళ్లి ఆ పూడికనంతా కూడా వాళ్ళ పొలాల్లో వేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న జగన్ రెడ్డి గవర్నమెంట్ కనీసం ఆ పూడికను కూడా